గారికి ఉదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా కూకట్పల్లి ఈ వర్ధంతి రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో వర్ధంతి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి ప్రతి చోట కూడా. కానీ కూకట్పల్లి కాపు సంఘం ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమం మరి ఎంతో ప్రతిష్టమైందిగా భావించి అందరూ కూడా మరి పెద్ద మనసుతో ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనే ఆకాంక్షతో ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమానికి పేరు పేరున ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే అది భావ్యం కాదు. ముఖ్యంగా కూకట్పల్లి కాపు సంఘం అంతా కూడా యూనిటీగా ఉండి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు, ఈ పెద్దలందరూ వచ్చి కార్యక్రమాన్ని చేసినందుకు మరి ఒక 5 నిమిషాల్లో మరి ప్రతి సంవత్సరం దాదాపుగా ఎంతమంది వస్తే అంతమందికి అన్నదాన కార్యక్రమం చేయటం అనేది ప్రతి సంవత్సరం జరుపుతున్నారు. ఒక 5 నిమిషాలు ఆ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా మరి మనకు మన జాతిలో మనను కన్న తల్లిదండ్రులు మొదట మనకి బ్లడ్ కానీ మన కాపు అనే నినాదానికి స్ఫూర్తినవుతారు. తర్వాత సమాజంలో నేను కాపు అని చెప్పుకునే విధంగా చేసినటువంటి ఎంతో మంది పెద్దల్లో, ఎంతో మంది క్రీస్తుశేషులైనటువంటి వ్యక్తుల్లో, ఎంతో మంది మరి స్థిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తుల్లో ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి మరి వర్ధంతి కానీ జయంతి కానీ జరిగిన సందర్భం మనకు సమాజంలో గర్వంగా చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారు ఆ ప్లాట్ఫామ్ని, ఆ ఆశయాల్ని మరి ఇప్పుడు వస్తున్న జనరేషన్ కాడి నుంచి మరి రంగా గారితో పాటు ఆశయాల్లో పాలు పంచుకున్నట్టు జనరేషన్ వరకు ఏ రోజు కూడా నేను నా వంతుగా నా పిల్లలకి రంగా గారి కథని మరి పుస్తకంలో అచ్చువేయకపోయినా నేను నా కుటుంబంలో మరి రంగా గారు అంటే మన జాతిని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు మరి గొప్ప వ్యక్తి అని ఎలా అయితే నా పిల్లలకి నేను చెప్తున్నానో అలా ప్రతి కాపు నాయకుడు కూడా ఇప్పుడు జనరేషన్కి రంగా గారి గురించి చెప్పకుండానే మరి ఈరోజు ఇంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాంటప్పుడు మనం మనకు బ్రాండ్గా ఇచ్చినటువంటి ఈ వంగవీటి కాపు బ్లడ్ మరి ఈ కాపు బెడ్ని ఈ వంగవీటి మోహన్ రంగా గారు ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి నడుం కొట్టుకుని ముందుకు సాగాలని ముఖ్యంగా మన నాయకులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మోటేపల్లి భరత్ ఆధ్వర్యంలో కూకట్పల్లి కాపు సంఘం మరి ఇంత వైభవంగా చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వర్గీయ వంగవీటి మోహనరంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఈ రంగా విగ్రహానికి కృషి చేసిన మహానుభావులు, అలాగే ఆ విగ్రహానికి ఎన్ని అవరోధాలు వచ్చినా సరే మోతేపల్లి భరత్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఏదైతే ఉందో 20 సంవత్సరాలుగా ఇదిగో అదిగో అని చెప్పి ఎన్ని అడ్డంకులు సృష్టించినా కాపు అంతా ఒక్కటే గలమెత్తి నిలమెత్తి ఇక్కడ.
అందరూ ఉద్యమిస్తే రంగా గారి విగ్రహం మన చిరకాల స్వప్నం, కోరిక నెరవేరింది. దానికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. అలాగే అందరూ కూడా ఒకటే మా నినాదం, రంగానే మా దేవుడు, రంగా గారి విగ్రహం ఇక్కడ టెంపుల్ బస్ స్టాండ్ లో ఉండాలని చెప్పి అందరూ కృషికి ఫలించిందే ఈ రోజు మనం వర్ధంతి జరుపుకుంటున్నాం. అలాగే ఎవరైతే ఉన్నారో మిర్యాల రాఘవరావు అన్నగారు, అలాగే మా వినయ్ కుమార్ అన్నగారు, OBC cell Kukatpally chairman Congress party తరఫున ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఏదైతే ఉందో గ్రేటర్ హైదరాబాదు కాపు సంఘ అధ్యక్షులైన బొత్సు రాజా గారికి, అలాగే ప్రేమ్ కుమార్ గారికి, కూకట్పల్లి కంటెస్టెడ్ జనసేన ఎమ్మెల్యే అయినటువంటి ప్రేమ్ కుమార్ గారికి, ఇంకా మహానుభావులందరికీ కూడా ఎవరన్నా తెలిసి తెలియక చెప్పలేకపోతే కూడా మన్నించండి. మన అంతా ఒక్కటే, మన నినాదం ఒక్కటే, కాపు ఐక్యత వర్ధిల్లాలి, కాపులంతా ఒక్కటే, రంగా గారి ఆశయాలు సాధించాలని కోరుకుంటున్నాం. రంగా గారిది ఒకటే ఒక్క నిదర్శనం చెప్తున్నాను. రంగా గారు ఒక కులానికి ఒక మతానికి అతిథులు. ఎందుకంటే ఆ రోజు బెజవాడలో రిక్షా కార్మికులు కానీ, అలాగే ఏదైతే ఉందో బ్రాహ్మణ సంఘాలు కానీ, ఆటో రిక్షా సంఘాలు కానీ అన్నీ కూడా రంగన్న రంగన్న ఆపదని తలుపు తట్టగానే ఒక్క 24 గంటల్లో సమస్యను తీర్చిన దేవుడు వంగవీటి మోహన రంగా. అటువంటి దేవుణ్ణి ఏదైతే ఉన్నాడో మన భావి తరాలకు సీఎం అయ్యే భాగ్యాన్ని కొన్ని విచ్ఛిన్నకర శక్తులు అన్నీ కూడా జనాభా బలంగా ఎక్కువ ఉన్నవాడు అందరిలో కూడా ఆరాధ్య దైవుడయ్యాడు అని కుట్ర పన్ని పేదల అయినటువంటి పట్టాల విషయంలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉండగా మారు రూపంలో అయ్యప్ప స్వామి మాల ధరించి బాంబులు కత్తులతో ఒక మంచి వ్యక్తిని దేవుణ్ణి నశింపజేసిన వారందరికీ కూడా భగవంతుడు అదే విధంగా కుక్క చావు ఇచ్చాడు. అది మనం వంగవీటి మోహన రంగ దేవుడికి దేవుడు ఇచ్చిన సహకారం అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి కూడా రంగా గారి ఆశయాలు సాధించాలని, రంగా గారు పేదలకు ఎలాగైతే అందరికీ కృషి చేశారో అన్ని వర్గాలు కలుపుకుంటా రంగా గారి ఆశయాలు తీర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
Thank you, thank you. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గంధం
జోహార్ వంగవీటి మోహన్.